Welcome back. నిన్న తెలంగాణ శాసనసభలో ఈ సివిల్ సప్లై శాఖకు సంబంధించి పద్దులపై వాడివేడి చర్చ జరిగింది అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి 1100 కోట్ల గోల్మాల్ జరిగింది అని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపిస్తోంది, కుంభకోణం జరిగింది అని ఆరోపిస్తోంది. సభాసంఘం వెయ్యాలి అని చెప్పేసి నిన్న డిమాండ్ చేసింది. దాంతోపాటు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో అవి స్పీకర్ ముందు పెట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేసినటువంటి సిచ్యువేషన్ ను మనం చూసాము. అయితే ఒకవైపు విచారణకు అటు ముఖ్యంగా సభా సంఘం వెయ్యము అని చెప్పేసి ఆల్రెడీ కాంగ్రెస్ ప్రకటించేసింది. సో విచారణను తిరస్కరించడంతో నిన్న సభ్యులు వాకౌట్ చేసినటువంటి సిచ్యువేషన్. ముఖ్యంగా ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ఏం జరిగింది, ఏం జరుగుతోంది అన్నదానిపై చర్చిద్దాం. గెస్టులు రెడీగా ఉన్నారు. డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, ఓ నరసింహారెడ్డి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే మేడం.
నమస్తే అండి నరసింహారెడ్డి గారు.
జ్యోత్స్న గారు చెప్పండి.
నమస్తే అండి. ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి అసలు ధాన్యం కొనుగోళ్లే జరగలేదు, కుంభకోణం ఎక్కడా అంటోంది కాంగ్రెస్.
నేనేనండి?
మీరే మీరే మీరే.
ఓకే ఓకే. ముందుగా చరణ్ కౌశిక్ యాదవ్ గారికి, అల్జాపూర్ సీనన్న గారికి, అలాగే hmtv వీక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్, నమస్తే. అది మీరు ధాన్యం కొనుగోలు అన్నారు.
నమస్తే.
అది ధాన్యం కొనుగోలు విషయంగా రెండు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఏంటంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి బియ్యం కొనుగోలు చేసినారు పీడిఎస్ కోసం. బియ్యానికి సంబంధించి దాంట్లో ధాన్యానికి సంబంధించి రెండింటికి సంబంధించి 1100 కోట్ల స్కామ్ జరిగింది అనేది మా ఆరోపణ.
ఓకే.
దానికి ఎట్లా అనేది వివరించినారు, నేను కూడా వివరిస్తాను. దీంట్లో రెండు అంశాలు ఏంటంటే, ఏమీ జరగలేదు స్కామ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినప్పుడు సభాసంఘం వేయటానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అభ్యంతరం ఉండవలసిన అవసరం లేదు, మామూలుగా శాస్త్రీయంగా ఆలోచిస్తే. రెండవది, రికార్డ్స్ స్పీకర్ ముందు పెట్టమను. అసలు ఇదైతే దీంట్లో కించిత్ భేదాభిప్రాయం ఉండవలసిన అవసరము అధికార పార్టీకి అవసరం లేదు. రికార్డ్స్ స్పీకర్ ముందు ఉండటానికి, సభ్యులు చూడటానికి, తీసుకోవడానికి, చూడటానికి అభ్యంతరం తెలియజేయాల్సిన అవసరం ఏముందో నాకు అర్థం కావట్లేదు. ఒకవైపు ఏం మీరు స్కామ్ లేదంటారు, ఏం జరగలేదంటారు, మేము పునీతులం అంటారు. మరి అన్నప్పుడు సభాసంఘం వేయడానికి మీకు ఇష్టం లేకపోయినప్పుడు రికార్డ్స్ అన్న తెచ్చి సభ్యులకు, ఇక అంతకంటే హైయెస్ట్ బాడీ ఏముందండి ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ కంటే రాష్ట్రంలో? ఒక సభ్యుడు, ఒక సభ్యులు కొంతమంది ఒక పార్టీ నుంచి ఎన్నుకోబడ్డ వాళ్ళు, ప్రతి సభ్యుడు కూడా రాష్ట్రంలో జరిగే అన్ని కూడా పారదర్శకంగా చూడటానికి, హౌజులో పెట్టడానికి స్పీకర్ ముందు పెడితే వాళ్ళు వచ్చి చూసుకుని పోతారు. దానికి కూడా నిరాకరించిన అంటేనే దీంట్లో పెద్ద కుంభకోణం జరిగినట్టుగా మనం ఆలోచించవలసిన అవసరం వస్తుంది. ఇది అనుమానాలు ఇప్పుడు యాక్చువల్ గా. ఇక కుంభకోణానికి సంబంధించి ధాన్యం కొనుగోళ్లలో బయటి మార్కెట్లో 35 రూపాయల నుంచి 42 రూపాయలు, 41 రూపాయలకు బియ్యం దొరుకుతున్నప్పుడు 57 రూపాయలకు బియ్యం కొనటం అనేది పెద్ద స్కాము, దాంట్లో ఎటుపోయింది దీనికి సంబంధించి అనేది. ధాన్యం అమ్మకాలకు సంబంధించి మిగతా వాటిల్లో 2007 రూపాయలకు టెండర్లు వస్తే మిగతా ఇంతకు ముందు కూడా 2223 రూపాయలు
223.
తీసుకున్నట్టుగా ఉంది. మరి నాలుగే టెండర్లు వచ్చినాయి, నలుగురికే ఇచ్చినామన్నారు. ఆ నలుగురు ఎవరని కూడా అడిగినాను నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు, దానికి కూడా జవాబు చెప్పలేదు. పారదర్శకంగా ఇది టెండర్ జరిగింది, దీంట్లో 20 మంది పాల్గొన్నారు, 20 మంది పాల్గొంటే ఈ నలుగురికి అవార్డు వచ్చింది, ఇద్దరికి అవార్డు వచ్చింది, ఒకతను అవార్డు వచ్చింది, ఇతను హైయెస్ట్ బిడ్ వేసినాడు, ప్రభుత్వానికి ఈ విధంగా లాభం జరిగిందని చెప్పండి. ధాన్యం కొనుగోలులో కూడా, బియ్యం కొనుగోలులో కూడా ఇగో ఇంతమంది పాల్గొన్నారు, 30 మంది పాల్గొన్నారు ఈ టెండర్లో, పాల్గొంటే దీంట్లో లోయెస్ట్ L1 ఇచ్చినా గీనా, కాబట్టి ఇది ఈయనకి ఇచ్చినాము 57 రూపాయలకని చెప్పండి. ఇది చెప్పడానికి ఎందుకు వెనకాడుతున్నారు? పారదర్శక ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని చాలా డైలాగులు కొట్టారు రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పుడు అసలు సభ ముందుంచడానికి ఇదైతే ఎంత విచిత్రం అంటే జ్యోత్స్న గారు అసలు ఎక్కడ చూడలేదు. సభ ముందు రికార్డులు పెట్టడానికి, సభ ముందు మొత్తం టెండర్ ప్రక్రియ ఏం జరిగింది, టెండర్ ఎన్నడేసినారు, ఎన్నడు ఫైనల్ చేసినారు, దాంట్లో ఉన్న నిపుణుల కమిటీ ఏంటి, టెండర్ ఫైనలైజేషన్ కమిటీలు ఎవరెవరు ఉన్నారు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో, ఎవరెవరు టెండర్ వేసినారు, ఎంతకేసినారు, ఎంతకేస్తే ఎవరికి ఇచ్చినారు మీరు,
Okay
ఇది చెప్పడానికి వెనకాడుతున్నారు అంటేనే మొత్తం కూడా మీరు 7 నెలల్లో చూడండి. Not only civil supplies, fly ash అమ్మకాలలో పొన్నం ప్రభాకర్ గారి పాత్ర ఉందనేది స్పష్టంగా తెలిసినప్పటికీ దాని మీద మాట్లాడారు.
okay
సోమ్ డిస్టరీస్ అయితే అది కృష్ణారావు గారు స్వయంగా జూపల్లి కృష్ణారావు గారే ఒప్పుకున్నారు, నాకు తెలియకుండా జరిగింది, జనరల్ మేనేజర్ చేసిండని.
okay okay. ఇప్పుడు ఈ ధాన్యం కొనుగోళ్ల పైన మాట్లాడదామండి మళ్ళీ. అదే ఒకటి చరణ్ గారు,
ఈ
మేడం
ఇందులో ఎటువంటి మతలబు లేకపోతే సభా సంఘం వేయడానికి, ముఖ్యంగా అట్లీస్ట్ స్పీకర్ ముందు రికార్డ్స్ పెడితే ఏంటి ప్రాబ్లం?
మేడం ఇప్పుడు నిన్న వాస్తవంగా రుణమాఫీ జరిగింది. ఎందుకంటే రుణమాఫీ ఇష్యూను డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ రకరకాల ఎత్తులు జిత్తులతోటి సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిందని చెప్పేసి చాలా స్పష్టంగా కనపడతాం. ఎందుకంటే సమయం సందర్భం లేకుండా అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం మీరు చూస్తా ఉన్నారు. ఎందుకంటే మొన్న అదే జరిగింది, విద్యుత్ విషయంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంటే ఏకంగా సభను తప్పుదో పట్టే ప్రయత్నం జగదీష్ రెడ్డి గారు చేస్తే అది లాస్ట్ వ్యక్తిగత విమర్శలు దారితీసింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం జూలై 15వ తారీఖు నాడు 6,035 కోట్ల రూపాయలు, అదేవిధంగా నిన్న 6,198 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. ఆ రుణమాఫీ ఇష్యూను డైవర్ట్ చేయడానికి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ తీసుకురావలేదు. ఎందుకంటే గతంలో మీరు చూసారు సివిల్
చరణ్ గారు, ఇప్పుడు సివిల్ సప్లై శాఖకు సంబంధించిన పద్దు చేపట్టింది అంటే దానిపైన చర్చ చేపట్టారుగా.
దాని మీద చర్చ పెట్టండి, రుణమాఫీ మీద
వాళ్ళు మీరు చర్చ చేపట్టినప్పుడు వాళ్ళు మాట్లాడకుండా ఎలా ఉంటారు?
చేపట్టింది కదా,
ఇది ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి గతంలో కూడా పలు విమర్శలు వచ్చాయి. ఆ టైంలో ఇప్పుడు అదే మాట్లాడారు, మళ్ళీ కొత్తదేం తీసుకురాలే కదా వీళ్ళు.
మేడం ఇక్కడ ఇష్యూ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి రైతులకు 45 రోజులు పైసలు ఇచ్చేవాళ్ళు, మేము 3 రోజుల్లో అమౌంట్ ఇచ్చినాం. అదే కాకుండా మేము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 7 నుంచి 10 కిలోలు తరుగు తీసేవాళ్ళు, మేము తరుగు లేకుండా ఆ రైతుల నుంచి సరుకు కొనుగోలు చేసారు. అదే కాకుండా టెండర్ల విషయంలో, సన్నబియ్యం విషయంలో చిన్న తెలంగాణ రాష్ట్రంలో అనవసర డిస్టెన్స్ రైతులు అని చెప్పి టెండర్లే రద్దు చేసిన సందర్భం చూసినాం. గతంలో ఏనాడన్నా కేసీఆర్ గారు ప్రజల నుంచి వచ్చిన స్పందన కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు అన్నయ్యని చెప్పి ఎక్కడైనా టెండర్లు రద్దు చేసిండా? అయినా రద్దు చేసినప్పటికీ
ఇప్పుడు
అదే సభ ముందు పెట్టండి కౌశిక్ గారు.
సన్నబియ్యం
నరసింహారెడ్డి గారు
నేనేమంటున్నా అదే సభ ముందు పెట్టండి,
విషయంలో టెండర్లు రద్దు అయినాయి, మీరు చెక్ చేసుకోవచ్చు.
ఇద్దరు ఒకసారి వద్దు. చెప్పండి చరణ్ గారు.
అలా కాదండి, అదే సభ ముందు పెట్టండి రద్దయింది అనేది.
సన్నబియ్యం విషయంలో టెండర్లు ఆల్రెడీ ఆ టెండర్లు రద్దు చేసిన సందర్భం మనం చూసినాం.
ఇప్పుడు ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన టెండర్ ను రద్దు చేసి కేవలం మీకు నలుగురికి ఆ టెండర్లు ఇచ్చారు.
అదే కాకుండా
అది కూడా క్వింటాకు 2007 అయితే 2223 వసూలు చేస్తున్నారు. ఒక క్వింటాకు వచ్చేసి 213 రూపాయలు 16 రూపాయలు వసూలు చేస్తున్నారు మిల్లర్ల నుంచి అదనంగా అని చెప్పేసి. ఇందులో కేవలం ఈ కొనుగోళ్లకు సంబంధించి 750 కోట్ల కుంభకోణం జరిగింది అనేది వాళ్ళ ఆరోపణ. ఆ టెండర్లు రద్దుపైనే ఆరోపణ.
మేడం ఇక్కడ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, 7,000 కోట్ల రూపాయలు వసూలు చేయకుండా మిల్లర్స్ దగ్గర ధాన్యం ఉన్నది, ధాన్యం మొత్తం మిల్లర్స్ వాడుకోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 7,000 కోట్ల రూపాయలు రికవర్ చేసే ప్రయత్నం చేస్తా ఉంటే మిల్లర్లు అనవసరం రాతాంత, ఎందుకంటే ఆల్రెడీ మిల్లర్స్ దగ్గర ఉన్నటువంటి సరుకు మొత్తం మేము అమ్మేసుకున్నాం, తడిసిన ధాన్యం అన్నాడు కేసీఆర్ గారు మాకు ఇస్తే మేము అమ్ముకున్నాం అని చెప్పే ప్రయత్నం, అంటే ఎక్కువటే ప్రయత్నం మిల్లర్ చేస్తా ఉన్నప్పుడు బలవంతంగా వసూలు చేసే ప్రయత్నం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ చేస్తున్నప్పుడు దాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం మిల్లర్స్ రూపంలో బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. ఎందుకంటే గతంలో మీరు చూశారు, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారు దాదాపు ఎలక్షన్ల సందర్భంగా ఓన్లీ ఎలక్షన్ మీద దృష్టి పెట్టి తప్ప సివిల్ సప్లై డిపార్ట్మెంట్ రావాల్సిన పైసల గురించి పట్టించుకోలేదు. కాబట్టి ఈనాడు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ 70,000 కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది. కాబట్టి దాన్ని రికవర్ చేసే ప్రయత్నం రైతులకు తక్కువ టైంలో పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా రేషన్ దుకాణంలో సన్న బియ్యం సప్లై చేయాలని భావిస్తా ఉన్న సందర్భంగా టెండర్లు తీసే ప్రయత్నం చేసినప్పుడు ఆనాడు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ దీనిలో అవినీతి పాల్పడరని చెప్తే టెండర్లే రద్దు చేశారు. అదే కాకుండా ఇప్పుడు దాన్ని రాతాంతం చేసే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నారంటే రైతాంగం విషయంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అత్యధికంగా వ్యవసాయ బడ్జెట్ లో 1/4 వంతు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి కేటాయించింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కూడా ఇష్యూ లేదు, ఎందుకంటే వాళ్ళు 45 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి వాళ్ళు రైతులకు కేటాయించింది 1,52,000 కోట్ల రూపాయలు మాత్రమే. రైతాంగం విషయంలో కనీసం 2% కూడా నిధులు ఇవ్వలే వాళ్ళు. కాబట్టి వీళ్లకు ఇష్యూను డైవర్ట్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తా ఉంది. అదే కాకుండా 2010 నుంచి 14 నుంచి 24 వరకు బీఆర్ఎస్ పార్టీ మొత్తం చేసిందే దాదాపు 29,000 కోట్ల రూపాయల 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు 29,000 కోట్ల రూపాయలు చేస్తే మేము ఒకే దఫాలో 31,000 కోట్ల రుణమాఫీ చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మహిళా ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులతో చర్చ చేసిన ప్రభుత్వం, మహిళా సంఘాలను పెద్ద ఎత్తున మహిళలందరూ కోటీశ్వరులు చేయాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. కాబట్టి 3 ప్రయారిటీల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
ఓకే ఓకే, ఒకసారి శ్రీనివాస్ గారి వర్షన్ తీసుకుందాం.
వ్యవసాయం ఫస్ట్ ప్రయారిటీ, మన వ్యవసాయం ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ మహిళలు, మూడు నిరుద్యోగులు, ఈ 3 రకాల్లో ముందుకు పోతా ఉంది.
శ్రీనివాస్ గారు,
కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం బురదలే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది.
ఓకే శ్రీనివాస్ గారు ముఖ్యంగా వీటిపైన ముఖ్యం 1100 కోట్లు నిన్న సివిల్ సప్లై శాఖకు సంబంధించిన చర్చలో ఒక విధంగా అసెంబ్లీ వాడి వేడిగానే చర్చ జరిగింది. బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ కూడా చేశారు. మీ ఒపీనియన్ ఏంటి? గతంలో దీనిపైన మాట్లాడాం కూడా.
అందరికి నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేరళలో జరిగినటువంటి బీభత్సం యొక్క నేచర్ కెలామిటీ కారణంగా 133 మంది ఇప్పటికే చనిపోయారు. వారికి సానుభూతి తెలుపుతూ సంతాపాన్ని ప్రకటిస్తూ, ఇప్పుడు ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు వస్తా ఉంటాయి.
అవును.
ఏ విషయమైనా కానీ దృష్టికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. హౌజే చర్చల కోసం కదా చట్టసభ. ఆ అంశాలు మరి ఆ చర్చకు పెట్టినట్టు అంశమే కదా అది. ఆన్సర్ ఇవ్వడం తప్పేముంది సర్కార్ ఎందుకు వెనక ఆడుతుంది మరి సర్కార్? క్లారిటీ ఉండాలి కదా. ప్రజాప్రభుత్వం అని భావించేటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో ఏ కోశాన కూడా ఏదైతే 10 సంవత్సరాల కాలం పాటు ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందో బీఆర్ఎస్, ఆ ఆరోపణలతోనే ప్రజల్లోకి వెళ్ళి మ్యాండేట్ పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ సర్కార్కు వచ్చిన తర్వాత మంచి అవకాశం, గత సర్కార్ చేసిన తప్పులు కావచ్చు, లేకుంటే మా యొక్క 8 మాసాల యొక్క పరిపాలన కాలంలో ఈ రకంగా మేము పాలిస్తా ఉన్నామని చెప్పేసి ప్రోగ్రెస్ రిపోర్ట్ ముందర పెట్టండి. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కదా ముందర పెట్టేటువంటి అవకాశం, లేదంటే ప్రెస్ మీట్లో పెట్టాలి, పబ్లిక్ మీట్లో పెట్టాల్సిన పరిస్థితి. హౌస్ లో పెడితే ఇంకా అథారిటీ అథెంటిసిటీ ఉంటుంది కదా, దానికి ఎందుకు వెనకకు రావాలి? మేము చూస్తాం, మనం ఈ సర్కార్ వచ్చిన తర్వాత మీ ఎంక్వైరీ కారణంగానే ఆ యొక్క సోమేష్ కుమార్ గారి మీద ఎంక్వైరీ బయటపడి ఏ రకంగా జిఎస్టీ ఎగలుగుతున్నారు, 1000 కోట్ల 11,000 కోట్ల రూపాయలు ఏ రకంగా ఈ యొక్క రాష్ట్రానికి నష్టం, దేశానికి నష్టం చేకూర్చే ప్రయత్నం చేసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండ్ గ్రూప్ ఏ రకంగా దాన్ని మ్యానిపులేట్ చేసి తినేసే ప్రయత్నం చేస్తున్నారు, తినేసినారు. మన కళ్ళ ముందర మీ రిపోర్ట్ ద్వారానే తెలిసింది. ఎస్, బీఆర్ఎస్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆరోపణ చేసిన విధంగా మేము కూడా ఎంక్వైరీ చేస్తాం. మా హయాంలో కూడా ఏ కోశాన కూడా అవినీతి అక్రమాలకు తావులేదు, మేము నీట్ గా పరిపాలిస్తాం. ఈ ఆరోపణ మేము ఎంక్వైరీ చేస్తాం, లేకుంటే పిలిపిస్తాం. దానికి మళ్ళొకసారి హౌస్ లో ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలోనే బిఫోర్ సెకండ్ జవాబు ఇస్తామని చెప్పండి. నిర్ద్వంద్వంగా ఖండించడం ఏంది అర్థం కాదు. కొనుగోలు చేసింది, చేసే ప్రయత్నం చేసింది, లేదా జరిగినటువంటి ఒక అవినీతి కావచ్చు, లేకుంటే ప్లానింగ్ కావచ్చు, దాన్ని ఆరోపణ జవాబు చెప్పాల్సిన బాధ్యత సర్కారుది. అది లేకుండా ప్రజలకు లేదా హౌస్ కు ఆ యొక్క ఆ విషయాన్ని చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడే దాని కుచ్చుకాల అని అనుకునే ప్రమాదం ఉన్నది. ఆ అవకాశం ఇవ్వకుండా జవాబు చెప్పండి. చాలా ధైర్యంగా చాలా నీట్ గా మాట్లాడే సందర్భాలు చూస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. కానీ ఆరోపణలు వచ్చినప్పుడు, అక్రమాల చర్చ వచ్చినప్పుడు అదే నీట్ గా అదే ధైర్యంగా మాట్లాడాలి. ఎదుటి వారి మీద జనరల్ స్లోగన్స్, జనరల్ డైలాగ్ లో జనరల్ యొక్క స్టేట్మెంట్స్ ఇవ్వడం కాదు. మీకు ఖచ్చితంగా ఏదైనా సబ్జెక్ట్ మీద ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణకు ఖండించేటువంటి యొక్క ఆధారంతో సహా జవాబు ఇవ్వాల్సిన బాధ్యత సర్కారు ఉంటుంది. అది లేకుండా వేగంగా మాట్లాడితే ఎట్లయితే చెప్పండి, మేము 12,000 కోట్లు 12,500 కోట్లు మాఫీ చేసాం కాబట్టి మంచి పేరు వస్తుందని తప్పుదారి బట్టి బీజేపీ ప్రతిపక్షం ఏదో మాట్లాడుతా ఉన్నది కాదు. ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు వేరే ఉంటే దాని జవాబు చెప్పాల్సిందే. ఆ చేసిన వాటి వేరే ఆరోపణల గురించి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రజలు మా వైపు ఉన్నారని చెప్తున్నారు కదా.
Okay
కాబట్టి ఇప్పటికైనా అనేక అంశాల మీద ఈ యొక్క సర్కార్ దృష్టి పెట్టలేదు జ్యోత్స్న గారు.
okay
వారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పండి.
ఓకే Narasimha Reddy గారు.
అనేక అంశాల మీద మినిస్టర్స్ ఎవరు కూడాను ఎటు పోతే అటు అందరికందరు పోతా ఉన్నారు. గంపకు మొత్తం మొత్తం ఆ కోడి కోడి పిల్లలతో సహా పోయినట్టు ఎటు పోతే అటు.
ఓకే ఓకే, మళ్ళీ తీసుకోండి శ్రీనివాస్ గారు, మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా.
అది కాదు కదా. అది మీ మినిస్ట్రీకి టైం ఇవ్వండి, సెక్రటరీలో కూర్చోండి, సెక్రటరీలో మీ యొక్క డిపార్ట్మెంట్ మీద సమీక్షలు చేయండి.
ఓకే
ఆ సమీక్షలో వచ్చినటువంటి పని విషయాల మీద ల్యాప్సెస్ ఉంటే దాన్ని రెక్టిఫై లేకుండా ముందర తీసుకెళ్ళడానికి టైం ఇవ్వండి.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు
అప్పుడు మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
ఇప్పుడు
I request గౌరవ హానరబుల్ మినిస్టర్, నేను చెప్తున్నా జ్యోత్స్న గారు, hmtv ఆధ్వర్యంలో చెప్తున్నాను, సభ ఏ కోశాన కూడా టైంని మీరు ప్రజా పాలనకు ఖర్చు చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాను.
ఇప్పుడు నరసింహారెడ్డి గారు,
కృష్ణ గారు, ఇప్పుడు చరణ్ గారు చెప్పినట్టు, శ్రీనివాస్ గారు చెప్పినట్టు బడ్జెట్ సమావేశాలు సమావేశపరిచిందే ప్రభుత్వం. బడ్జెట్ మీద పద్దుల చర్చ పెట్టారు. మొన్న విద్యుత్ జరగవచ్చు, నిన్న సివిల్ సప్లై జరగవచ్చు, రేపు ఇంకోటి జరగవచ్చు.
నిన్న సివిల్.
పద్దుల మీద చర్చ జరగవు, రేపు వ్యవసాయం మీద చర్చ జరగవచ్చు. పద్దుల మీద చర్చ మీరే పెట్టి అసెంబ్లీ సమావేశపరిచింది మీరే. మరి ఇప్పుడు వారు చెప్తున్నారు టెండర్లు రద్దయినాయి అంటున్నారు. నేనేమంటున్నా అంటే సింపుల్ క్వశ్చన్, మీరు టెండర్లు రద్దయినాయా ఎవరికైనా ఇచ్చిండ్రా అనేది ప్రశ్న కాదు. 750 కోట్ల రూపాయలు మొత్తం కలిపి 1100 స్కామ్ జరిగిందని వచ్చింది. దీన్ని నిజాయితీగా మీరు సభ ముందు పెట్టమంటున్నాము. ఒక సభ ముందు పెట్టి, రికార్డు సభ ముందు పెట్టండి, ఒక హౌస్ కమిటీ వేయమండి. హౌస్ కమిటీలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు కదండి, వాళ్ళ నెంబర్ ఎక్కువ ఉంది కదా.
కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, సంఖ్య బట్టి ఒక హౌస్ కమిటీ వేయండి, తేల్చేసేది హౌస్ కమిటీ. ఆ రికార్డు మీరు రికార్డులు ఇవ్వనంటారు. రెండు అంశాలు ఉన్నాయండి దీంట్లో, చరణ్ గారు గమనించాలి. మీరు రికార్డులు సభ ముందు పెట్టమంటే పెట్టనంటారు. మరి రద్దయిన విషయం చెప్పండి, ఎన్నడూ టెండర్ వేసినారు, ఏ డేట్లో రద్దు చేసినారు, క్లియర్ ఒకటే కదా. అది తెచ్చి ఆ సివిల్ సప్లైస్ ఎండి ఎవరు ఉన్నారో వాళ్ళని తెచ్చి ఆ మంత్రి గారు ముందు పెడితే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సభ ముందు పెడితే అయ్యా గిదే అని స్పీకర్ గారు చూపెడతారు. ఎవరికైనా సందేహాలు ఉంటాయి పోయి స్పీకర్ వేదిక దగ్గర పోయి చూసుకుంటారు. అంతటితో నా టాపిక్ క్లోజ్ అయింది కదా. నిజాయితీ మీకే నిజంగా ఉంటే టెండర్లు అనుమానం వచ్చిందని చెప్పి టెండర్ రద్దు చేసినామంటున్నారు. మేమేమంటున్నాం, ఈ ప్రక్రియ మీరు మొదలు పెట్టినారు, చేసినారు, మేము అన్న తర్వాతనే దీనికి సంబంధించి మీరు వెనక పోయినారని చెప్తున్నాం. దాంట్లో ముందే డబ్బులు కూడా చేరబడ్డాయని చెప్తున్నాం. ధాన్యానికి సంబంధించి మీరే చెప్పినారు, అదే డీటెయిల్స్ నేను కూడా చెప్తున్నాను. సర్కార్, రేవంత్ సర్కార్కు భయం లేకపోతే, నిజాయితీగా ఉంటే వెనకడుగు వేయాల్సిన అవసరం ఏంది? హౌస్ కమిటీకి ఎందుకు అంటే రికార్డు చూపించారు. రెండవది రుణమాఫీకి సంబంధించి చర్చ పెట్టండి, ఇప్పుడు మాట్లాడతాం మేము రుణమాఫీ, మేము కూడా మాట్లాడండి, నెక్స్ట్ నెల పెట్టండి రుణమాఫీకి సంబంధించి.
బ్రేక్ తర్వాత దానిపైన పెడతా.
ఇప్పుడు వ్యవసాయ అదే రుణమాఫీకి సంబంధించి పెట్టండి, కానీ పద్దులు పెట్టింది కాంగ్రెస్, బడ్జెట్ సమావేశాలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, బడ్జెట్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద చర్చ జరుగుతుంటే డైవర్షన్ అంటే ఏం డైవర్షన్? దాంట్లో మీరు పెట్టిన టాపిక్ మీదనే మాట్లాడినాం మేము, వేరే టాపిక్ మీద మాట్లాడలే కదండి. వారు ఏ టాపిక్ పెట్టినారో ఆ టాపిక్ మీదే వేరే మాట్లాడడానికి ఉండదు అసెంబ్లీలో.
ఓకే ఓకే చరణ్ గారు,
కాబట్టి ఈ రెండు విషయాలు మీరు ఒట్టిగానే
మేడం
ఓకే
మీరు డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్ గా డైవర్ట్ చేయకండి, మీరు సభ ముందు ఉంచడానికి హౌస్
చరణ్ గారు, ఇష్యూస్
మేడం మేడం
కమిటీ వేయడానికి ఏం అభ్యంతరం?
ను మీరే బుల్డోజ్ చేస్తున్నారు. అసలు సివిల్ సప్లై శాఖ పైన నిన్న పద్దులపై చర్చ పెట్టిందే మీరు. సో దానిపైన మాట్లాడమంటే ఖచ్చితంగా అవే మాట్లాడతారు. గతంలో మాట్లాడినవే మళ్ళీ మాట్లాడారు.
ఇప్పుడు మేడం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున ఈ రోజు అప్పుల కుప్ప కావడానికి కారకులు మీరు, దాని గురించి మాట్లాడరు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటికే 7,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ధాన్యం కొనుగోలు దానికి సంబంధించిన చెల్లింపులు చేయలేదు.
చరణ్ గారు వేరే విషయం, హౌస్ కమిటీ వేయడానికి మీ అభ్యంతరం ఏంది? మీరు రద్దు
దాంతో 7,000
ఒక నిమిషం
చేయన్నారు కదా టెండర్లు,
కోట్ల రూపాయలు
నరసింహారెడ్డి గారు తర్వాత మీకు సమాధానం
మీరు అడగండి.
ప్రధానంగా రైతు
వస్తే మీ వాయిస్ తీసుకుంటాను.
నా ప్రశ్న ఒకటి, చరణ్ గారికి డిస్టర్బ్ చేయట్లేదు, ఒక ప్రశ్న
మేడం మేడం మిల్లర్స్ అంతా, ఎందుకంటే నాకు
నరసింహారెడ్డి గారు మీ వాయిస్ తీసుకుంటా, ఖచ్చితంగా తీసుకుంటా ఆ టైంలో.
అడగండి మీరు.
7,000 కోట్ల రూపాయలకు సంబంధించిన సరుకు ఆల్రెడీ మిల్లర్ దగ్గర ఉంటే మిల్లర్స్ మొత్తం అమ్మేసిన సందర్భం మనం చూసినాం. వారి నుంచి రికవరీ చేసే ప్రయత్నం చేస్తా ఉంటే మేడం
ఓకే చరణ్ గారు ఇప్పుడు మీరు ఎంక్వైరీ అయ్యడానికి కానివ్వండి, గత ప్రభుత్వంలో ఏవైతే వైఫల్యాలనో ఆరోపణలను కుంభకోణాలనో ఇంకా ఏదన్నా కావచ్చు, ఈ వాటితోని మీరైతే విచారణ సంఘాలను అంటే కమిషన్స్ వేస్తున్నారు కదా, సో దీనిపైన వేసినా కూడా ఎవరు అడ్డంకి చెప్పేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ అడ్డంకి చెప్పినా కూడా వేయకుండా ఉండే అవకాశం ఉండదు. సో ఇందులో జరిగింది సభా సంఘం వెయ్యండి అని అడుగుతున్నారు, తప్పు జరగనప్పుడు అంటే ఇప్పుడు ఈ
మేడం ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం, వాళ్ళు మంచి విషయాలు మంచి ఒప్పుకోరు. అనవసరంగా తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ జరుగుతా ఉంది పెద్ద ఎత్తున. 17 గంటలు మొన్న జరిగింది.
నేను వ్యవసాయం మీద పెట్టలేదని
నిన్న
ఒక్క నిమిషం
టాపిక్
నేను రోజుకి ఎన్ని గంటలు జరుగుతుంది అసెంబ్లీ?
నరసింహారెడ్డి గారు,
ఏనాడైనా ఇన్ని గంటలు జరిగిందా?
బేసిక్స్
ఇప్పుడు
రికార్డు
డిస్కస్ చేస్తే ఎట్లా మేడం?
చరణ్
జోసెఫ్ గారు మీరు కూడా
స్థాయిలో మొన్న 3.5 గంటల వరకు జరిగింది
చరణ్ గారు
నిన్న చర్చ వ్యవసాయం మీద కాదండి.
అసెంబ్లీ.
దీనిపైన చర్చ చేపట్టింది మీరా కాదా?
మేడం ఎందుకు ఏం జరిగిందని
ఇట్లా అట్లా తప్పించుకుంటే
వాళ్ళు ఏం మాట్లాడమంటారు మరి?
కాదు మేడం,
వాళ్ళని ఏం మాట్లాడమంటారు?
నిన్న అసెంబ్లీలో దేని మీద చర్చ జరిగింది చరణ్ గారు?
మేడం మేడం ఏం జరగని ప్రభుత్వం
నరసింహారెడ్డి గారు ఒక్క నిమిషం, నరసింహారెడ్డి గారు ఒక్క నిమిషం.
మీరన్నా అడగండి.
చరణ్ గారు మీరు ఇప్పుడు పౌర సరఫరాల శాఖ పైన పద్దుల పైన చర్చ పెట్టినప్పుడు
మేడం, ఏం జరగని ప్రభుత్వం
చర్చ జరిగింది
వాళ్ళని ఏం మాట్లాడమంటారు?
మేడం ఇప్పుడు ఏం జరిగిందో మాట్లాడ, మేము మీరు మీ ఆయంలో ఏం జరిగిందో మాట్లాడండి, మా ఆయంలో ఏం జరిగిందో మాట్లాడే సిద్ధంగా ఉన్నప్పుడు కమిటీలు ఎందుకు అంటే, కమిటీలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పి ప్రజల్లో సుంటభావం క్రియేట్ చేసే ప్రయత్నం
రుణమాఫీ గురించి మాట్లాడాలా అంటే ఎందుకు వెనకపోతున్నారు మరి? ఏం జరగనప్పుడు
ఒక్క నిమిషం నరసింహారెడ్డి గారు,
బీఆర్ఎస్ పార్టీ. మీరు రైతు బీమా ఇవ్వలే, పంటల బీమా ఇవ్వలే, రైతు బీమా, పంటల బీమా, రుణమాఫీ, అదేవిధంగా బోనస్ 200 రూపాయలు ప్రభుత్వం తీసేది 200 రూపాయలు కలిసి వచ్చింది, 40 రోజుల పైసలు 3 రోజులు ఇస్తా ఉన్నాం.
ఇట్లా తప్పించుకుంటే ఎట్లా అండి? తప్పించుకునే మాటలు అసెంబ్లీలో అదేనా, టీవీలలో అదేనా, ఏం చేస్తారు ఇక? ప్రజలు వెళ్ళిపోవాలి.
అంటే ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి 72,000 కోట్ల రూపాయలు బడ్జెట్లు నిధులు కేటాయించుకుంటే మీరు చూసి ఓడలేక అనవసరంగా కమిటీలు అలా కాలయాపన చేయాలని చెప్పి మీరు భావిస్తా ఉన్నారా?
మరి భయం ఎందుకండి? అన్ని మంచి పనులే చేస్తుంటే భయం ఎందుకు చరణ్ గారు? చరణ్ గారు అన్ని మంచి పనులే
ఓకే
అంటే ప్రజల్లో
చేస్తుంటే భయం ఎందుకు మరి?
నరసింహారెడ్డి గారు
కమిటీ వేయడానికి
తప్పుడు భావం క్రియేట్ చేసే ప్రయత్నం మేడం,
ఇద్దరు ఒకేసారి మాట్లాడితే జనాలకు అర్థం కాదు. చరణ్ గారు ఒకటే
ఏం
ప్రజల్లో తప్పుడు భావన
అండి, ఇప్పుడు
మాట్లాడుతున్నారండి? టాపిక్ మాట్లాడితే
క్రియేట్ చేసే
చాలా సందర్భాల్లో అన్ని అంశాలకు
బాగుంటుంది.
ప్లీజ్ మీరు
సంబంధించి మీరు రికార్డ్స్ అంటే గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందు పెడుతున్నారు, సభా వేదికగానే పెట్టినటువంటి క్రమాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కూడా గత ప్రభుత్వానికి పెట్టండి, ఇప్పుడు ఈ టెండర్లు రద్దు చేసి వచ్చినటువంటి కాంట్రాక్ట్ ఇవి అవి కలిపే పెట్టండి పోని.
శ్వేతపత్రాలు కూడా చింపినారు కదా.
మేడం ఇప్పుడు సమయం సందర్భం వెరీ ఇంపార్టెంట్. ఆ సందర్భం ఎందుకంటే నిన్న రుణమాఫీ సంబంధించిన రెండో విడత రుణమాఫీ చేశారు కాబట్టి మేము దాని మీద చర్చ చేయడానికి, ఎందుకంటే మీరు చూసారు గతంలో 10 సంవత్సరాలు ఏనాడన్నా టెండర్ రద్దు చేసుకున్నా ప్రజల నుంచి వచ్చేటటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం టెండర్ రద్దు చేసి
చరణ్ గారు మాట్లాడలేదు, తేలిపోయింది. అది
నరసింహారెడ్డి గారు ఒక్క నిమిషం.
మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.
తేలిపోయింది లేండి, విషయం తేలిపోయింది.
ఎందుకంటే మా మంత్రి గారే చాలా స్పష్టంగా దీని విషయంలో ఆల్రెడీ ప్రకటించారు, రద్దు అయిపోయినాయి.
వేరే టాపిక్ పెట్టండి.
అంటే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురదల ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా చేసింది. ఎందుకంటే బడ్జెట్ లో అత్యధిక 72,000 కోట్ల రూపాయలు మేము వ్యవసాయ కేటాయించున్నాం. పంటల బీమా తెలంగాణ రాష్ట్రంలో అమలు అవుతా ఉంది, రైతు బీమా అమలు అవుతా ఉంది, బోనస్
ఇప్పుడు చరణ్ గారు ఇప్పుడు ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చినటువంటి, ఒక్క నిమిషం నరసింహారెడ్డి గారు, వాళ్ళు ఇచ్చినటువంటి టెండర్లను రద్దు చేశారు.
వారు మాట్లాడండి.
అయితే ఆ తర్వాత నలుగురు కాంట్రాక్టర్లకు మీరు కట్టబెట్టారు. 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి సంబంధించి నలుగురు కాంట్రాక్టర్లకే ఇచ్చారు, అదేనా?
మేడం ఇప్పుడు అసలు టెండర్లు ఇప్పుడు మీరు చూసిరు, వాళ్ళు బిహెచ్ఎల్ కి ఏమో ఎలాంటి టెండర్లు పిలవకుండా బిహెచ్ఎల్ కి మీరు ఎందుకు ఇస్తున్నారంటే మీరు 40 రోజుల 42 రోజుల టైం వృధా అవుతుందని చెప్పేసి ఇస్తున్నాం అని చెప్పేసి వారు మాట్లాడారు. అదే కాకుండా అదే జార్ఖండ్ లో అదే బిహెచ్ఎల్ కంపెనీకి సంబంధించి వేరే వాళ్ళని పార్టిసిపేట్ చేస్తే 18% లెస్ ఇచ్చిన
సంబంధం లేని విషయాలు వద్దు మేడం,
ఓకే
అంటే
ప్లీజ్ దయచేసి.
ఒకటి చరణ్ గారు
మీరు అంటే మీరు ఏమో
సంబంధం లేని విషయం మాట్లాడారు.
అది మీరు
ఏది పడితే చేయొచ్చు
ఆయన అట్లా రిమార్క్ చేసుకుంటూ
సమర్థిస్తే, ఇది మీరు
కాదు మేడం, మీరు
పోతా ఉంటే ప్రజలకు
సమర్థిస్తే
మాట్లాడే ఏది పడితే అది మాట్లాడచ్చు.
రాదు.
బిహెచ్ఎల్ కి ఇచ్చిన కాంట్రాక్ట్ ని కూడా వాళ్ళు సమర్థించుకుంటారు, మీకు అర్థమవుతుందా?
బిహెచ్ఎల్ చర్చ పెట్టండి మేడం, దానికి
ఎక్కడ
నిన్న అది వాళ్ళది తప్పు అని మాట్లాడుకున్నాం
ఎందుకు మేడం? అది
సమర్థించుకున్నా జార్ఖండ్ లో 80%
కదా.
సంబంధం లేని విషయాల గురించి చర్చించే
లెస్ ఎట్లయితుంది,
ఒక్క నిమిషం
చర్చ పోతే రాంగ్ పోతుంది.
లెక్క ఎస్కలేషన్ జరుగుతాయి.
నరసింహారెడ్డి గారు, మీ ఇద్దరు వాయిస్ లో నిజం
మీరన్నా అడగండి మరి, రాంగ్
మీరు ఇద్దరు మాట్లాడితే
చెప్పాలంటే ఒకరిపై ఒకరు ఇప్పుడు బుల్డోజ్ అవుతోంది,
మాట్లాడితే
నేను
ఒకరిపై ఒకరిది ఇప్పుడు
ఎట్లా మేడం
మాట్లాడతాను
బుల్డోజ్ అవుతుంది.
సివిల్ సప్లైస్ గురించి మాట్లాడమంటే బిహెచ్ఎల్ గురించి మాట్లాడితే ఏంటండి?
దయచేసి నరసింహారెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ నరసింహారెడ్డి గారు, చరణ్ గారు,
చర్చ రాంగ్ పోతుంది కదా, సంబంధం
నేను చెప్పండి
నిన్న బిహెచ్ఎల్ కు సంబంధించి ఆ విషయాన్ని టెండర్లు రద్దు చేసి నామినేషన్ పద్ధతిలో కేటాయించడం అనేది తప్పు అని మనం మాట్లాడుకున్నప్పుడు ఇది తప్ప ఒప్ప?
లేని టాపిక్ మాట్లాడుతుంటే. మీరు మాట్లాడిన వెంటనే చర్చ పెట్టండి.
మేడం. ఇప్పుడు కరెక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంగా అధికారంలోకి వచ్చిన టెండర్లు పిలిచారు. టెండర్లు పిలిచినప్పుడు ఎవరు అత్యధికంగా అంటే ఇప్పుడు కొనుగోలు సంబంధించి ఎవరు అత్యధికంగా కొనుగోలు చేస్తారో వారికి ఇస్తారు.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ టెండర్లు పిలిచి ఇచ్చారు కదా వాళ్ళ మేము
శ్రీనివాస్ గారు చెప్పండి,
వచ్చింది మళ్ళీ వచ్చి అన్నా
వెంకట్రావు,
నా వాయిస్ వినబడుతోందా మీకు?
మేడం.
ఆ బ్రేక్ తర్వాత వచ్చాము, సబ్జెక్ట్ లోకి వచ్చేయండి. శ్రీనివాస్ గారు మీరే చెప్పాలి, ఇప్పుడు చూస్తున్నారు ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ముఖ్యంగా సివిల్ సప్లై పైన నిన్న జరిగినటువంటి డిస్కషన్ అండ్ ఇప్పుడు ఈ డిస్కషన్ కూడా చూస్తూ ఉన్నారు.
ఎస్,
అండ్ ఏంటి మీ ఒపీనియన్ ఏంటి ఫైనల్ గా?
ఇప్పుడు ఆరోపణలు వచ్చినప్పుడు జవాబు చెప్పాల్సిన బాధ్యత సర్కార్ జ్యోత్స్న గారు. దాన్ని తప్పించుకోవడం అంటే అనుమానాలకు తావిస్తుంది. ఆ అవకాశం ఎందుకు ఇవ్వాలి? మీరు ట్రాన్స్పరెంట్ గా మేము పరిపాలిస్తున్నాం, పేరే ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు. ప్రజాప్రభుత్వమే ప్రభుత్వం అంటేనే ప్రజల కోసం ప్రభుత్వమే, దాన్ని ప్రజాప్రభుత్వంగా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు కదా. మరి జాబ్ ఇవ్వండి. ఎటువంటి అవినీతి అక్రమాలు జరగలేదు, మీ యొక్క ఆరోపణలకు మేము జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఇది మా జవాబు అని చెప్పి హౌస్ లో చెప్పండి. మీరు హౌస్ లో చెప్పేటువంటి ఒక పరిస్థితిలో బయట చెప్పండి. ఎంక్వైరీ చేసి టైం తీసుకొని 1-2 డేస్ తీసుకొని పెద్ద విషయం కాదు, క్షణాల మీద రిపోర్ట్స్ వస్తాయి కదా. కోర్టు అడిగితేనే జవాబు ఇస్తారా? హౌస్ లో అడిగితే జవాబు ఇవ్వరా? ఇది దీని నుంచి తప్పించుకోవద్దు. తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రజలకు అనుమానం వస్తుంది. ప్రజాధనం ప్రజల కోసం ఖర్చు కావాల్సింది, ప్రజల కోసం పరిపాలనలో ఖర్చు కావాల్సిన డబ్బులన్నీ కూడా అక్రమాలు ప్రైవేట్ జేబులో పోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి, వెస్టెడ్ ఇంట్రెస్ట్ కోసం ఎప్పుడు పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి కోసమో, వ్యక్తుల కోసమో, పార్టీ కోసమో పనిచేయదు. ప్రజలకు కామన్ గా నిజాయితీగా పరిపాలించే అలవాటు చేసుకోవాలి. అది 10 సంవత్సరాలు అయిపోయి గ్యాప్ అయ్యి అనేక మంది కాంగ్రెస్ లో నాయకులు వచ్చినారు, కొత్త ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చినారు.
ఓకే
వాళ్ళకందరు కూడా మీ యొక్క పరిపాలన అనుభవ రీత్యా ఉన్నటువంటి పరిపాలన లో లీడర్లకు, కొత్త లీడర్లకు ఒక దిక్సూచిలాగా తయారు కావాలి తప్ప
ఓకే
అస్తమానం రాజకీయాల కోసం టైంని వేస్ట్ చేయడం, ఆరోపణలు ప్రత్యారోపణల మీద టైం వేస్ట్ చేయడం, లేదా పెద్ద విషయం కాకుండా కానీ అందరికందరు బయటికి వెళ్ళడం, దీనివల్ల రిజల్ట్ రాదు.
ఓకే
అనేక ఆరోపణలు వస్తుంటే హౌస్ లో మీ క్యాబినెట్ మినిస్టర్ కూర్చోండి.
ఒకటి మాత్రం క్లియర్, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వానికి సంబంధించి సివిల్ సప్లై శాఖ ఏదైతే ఉందో దానికి తగ్గ చేస్తున్నటువంటి విమర్శలు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రస్తుత ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విమర్శలు ఒకటే. ఆ రికార్డ్స్ అనేవి పెడితే పాతవి కొత్తవి అన్ని రికార్డ్స్ పెట్టి వాళ్ళకి క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
దాని అదొకటే కదా జ్యోత్స్న గారు, అదే ఉంటది, అవకాశం ఉంటే వాళ్ళ బాధ్యత కూడా. ఇంకో విషయము కౌశిక్ గారు అడ్మిట్ చేస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ యొక్క ప్యాడీ కొనుగోలు తర్వాత ఆ రైస్ మిల్లర్స్ వాపస్ ఇవ్వలేదు. దాన్ని ఎన్ని నెలలు పడుతుంది? 8 months, 8 months నడుస్తా ఉన్నది. దాన్ని కోట్ల కోట్ల రూపాయల యొక్క ప్యాడీ వాళ్ళకి ఇచ్చింది రికవర్ చేయడానికంటే వాళ్ళు అమ్మేసుకున్నామంటే డబ్బులు వసూలు చేయండి, రైస్ మిల్స్ సీజ్ చేయండి, ప్రాసిక్యూట్ చేయండి, రికవరీ కోసం చేయండి.
ఓకే ఓకే, మొత్తానికి చరణ్ గారు అన్నిటి పైన శ్వేతపత్ర రూపంలో ఇది సిచ్యువేషన్ అని ప్రస్తుత పరిస్థితులు మీరు చెబుతున్నటువంటి క్రమంలో దీనిపైన కూడా అంటే పాతవి కొత్తవి అన్ని క్లారిటీగా ఇస్తే మీది ఏదైనా ఉందా వాళ్ళదేమైనా ఉందా అనేది జనాలకు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఆరోపణల వరకైనా, కేవలం ఉన్నటువంటి సిచ్యువేషన్ దాటేసేందుకు బుల్డోజ్ చేసేటువంటి అంశాలా, లేదంటే ఇది ఏది అనేది క్లారిటీ జనాలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మీరు వెళ్తారని.